ఈరోజు మనం బద్వేలు పట్టణంలో ఒక డయాలసిస్ సెంటరు డాక్టర్ గారు డాక్టర్ వెంకట సుబ్బయ్య గారి వారు సిఎస్ఆర్ ఫండ్స్ కింద వారి తమ్ముడు గారు బిఈఎల్ నుంచి ఒక 2 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. ఒక 4 సంవత్సరాల కిందట ఇవన్నీ కూడా ఒక మంచి సెంటర్ను మనం తెచ్చుకున్నాం. ఇక్కడ నుంచి పేషెంట్లు కడప కన్నా వెళ్ళాలి, లేకుంటే ప్రొద్దుటూరు కన్నా వెళ్ళాలి, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. వెహికల్ టయానికి ఉండేది కాదు, వ్యయ ప్రయాసాలకంతా కూడా మరి ఇబ్బందులు పడేవాళ్ళు. మేడం గారు ప్రత్యేకమైనటువంటి మన ఎమ్మెల్యే గారు దీని మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ తీసుకొని కమిషనర్ హెల్త్ సర్వీసెస్ వారిని సంప్రదించి ఈ సెంటర్ అనతి కాలంలో రావడానికి పెద్ద ఎత్తున కృషి చేశారు. ఇప్పుడు మనం ఒక 25 బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ డయాలసిస్ ఒక్కసారిగా మనం చేసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. మరి ఈ సెంటరు దరిదాపు వారంలో ఎంతమందికి వచ్చు మేడం? మనం
ఒక్కొక్క పేషెంట్స్కి ఎవ్రీ 3 డేస్కి ఒకసారి వస్తుంది సార్. ఇది ఎవ్రీడే ఫంక్షనల్ ఉంటుంది. వాళ్ళు
50 మందికి మనం దరిదాపు ప్రతిరోజు ఒక 50 మంది పేషెంట్లకు 4 గంటలు ఒక్కొక్క పేషెంట్కి ఇవ్వాలి కాబట్టి 50 కానీ 75 మంది పేషెంట్లకు కూడా ఈ సెంటరు మరి అంతా కూడా క్యాటర్ చేస్తుంది. కాబట్టి మన ప్రాంత ప్రజలకు, మనకే కాకుండా ఇక్కడ మైదుకూరు నియోజకవర్గం కానీ, ఉదయగిరి నియోజకవర్గం కానీ, గిద్దలూరు నియోజకవర్గం నుంచి కూడా పేషెంట్లకు చుట్టుపక్కల ఉండేటువంటి మనం 2-3 జిల్లాలకు మరి వ్యాపించినటువంటి మన బద్వేలు నియోజకవర్గంలో అందరికీ కూడా ఈ సెంటరు ఉపయోగపడుతుంది. కాబట్టి దీని వెనక ఉండి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని, ఈ బిల్డింగ్ను, మరి ఈ సెంటర్ను ఓపెన్ చేయించినటువంటి అందరి డాక్టర్లకు, మన డిసిహెచ్ మేడం గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారికి, డాక్టర్ రాంప్రసాద్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మరి ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈ సందర్భంగా. Thank you very much.